ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 21వ అధ్యాయం, కార్తీక పురాణంలోని 21వ అధ్యాయంలో పురంజయ పరాజయము యొక్క వృత్తాంతాన్ని తెలుసుకుంటాం. ఇట్లు పురంజయుడు వచ్చిన రాజులతో యుద్ధం ఎదుర్కోవడానికి, వాళ్ళతో యుద్ధం చేయడానికి రణరంగంలోకి వస్తాడు కదా. పురంజయుని చూసి యుద్ధ ప్రవీణులైన రాజులు కోప రక్షాకులై శస్త్రములతో, అస్త్రములతోనూ, బాణములతోనూ, వాడి అయిన గుదియలతోనూ, ఇనుపకట్ల లాఠీ కర్రలతోనూ, హస్తాయుధములైన గుదియలతోనూ, కత్తులతోనూ, బల్లాతకములతోనూ, పట్టసములతోనూ, రోకళ్లతోనూ, శూలములతోనూ, తోమరములతోనూ, కుంభాయుధములతోనూ, గొడ్డళ్లతోనూ, కర్రలతోనూ, ఆయుధముల విక్షేపములతోనూ యుద్ధం చేసి గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగుల తోడను, రథికులతో రథికులు, కాల్బంటలతో కాల్బంబులు, అలాగే శూరులతో శూరులను ఆయుధములతో యుద్ధమును భటుల అన్యోన్యంగా క్రూర వాక్యములను పలుకుచు చేసి యుద్ధము చేసిరి. ఓ అగస్త్య మునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను పదిలపరిచి కట్టుకొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి 300 బాణములు వేస్తాడు. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును, ధ్వజమును, రథమును నరికివేస్తాయి. తర్వాత కాంబోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి 5 బాణములతో పురంజయుని రథము యొక్క తురంగములను చంపేస్తాడు. తర్వాత పురంజయుడు కోపించి ఇంద్రుడి వలె విక్రమించి భుజాస్ఫాలనము చేసి భుజాలు ఎగిరించి నారి బిగించి బ్రహ్మమంత్రములతో 10 బాణములను ప్రయోగించి కాంబోజు హృదయమందు కొడతాడు, బాణాలను వేస్తాడు. పురంజయుని బాహుబలం చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భట్ల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తములతో లాగి ఆ బాణములనే ధనస్సునందు గూర్చి పురంజయునితో ఇట్లనెను: క్షత్రియ వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్మునందు ఆసక్తి కలవాడను కాదు. ఇట్లు పలికి కాంబోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని, ఛత్రమును, వారి ధనస్సును త్రుంచినవి.
పురంజయుడు మరియొక ధనస్సును గ్రహించిన నారిగట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకొనిన ధనస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపంతో కాంబోజునితో ఇలా పలికెను. రాజా, శూరుడు ఒడువుగాని యుద్ధమందు ధైర్యంతో నుండుము. నా చేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియనా? నేనిప్పుడు నీకు వేరు బాణములను 20 ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచాడు. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమును త్రుంచి వక్షస్థలమును భేదించి దూరమున పడిపోతాయి. అప్పుడు భయంకరమైన యుద్ధం జరుగుతుంది. భయంకరమైన యుద్ధం జరుగుతుంది. అలాంటి సమయంలో భయంకరమైన యుద్ధం జరిగింది. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహువులు ఊడి పాదములు మొండెములై మెడలు విరిగి భూమి యందు పడిపోయిరి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రములు తోకలు తెగినవి, కాల్బంటులు హతులైరి, రథములు చక్రముతో సహా చూర్ణములాయను. కొందరు తొడలు తెగి నేలపడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు ఏర్పడిన ఒక భటుడు ధనస్సును ధరించి నారి బిగించి అన్యభటునితో ఇట్లాను, తిరుగు, వెనుకకు తిరుగు, నా ముందు ఉండుము, నీ వీపును నాకు చూపకము, నీవు శూరుడవు కదా, ఇట్లు చేయవచ్చునా? ఓ ముని, ఇట్టి నిష్ఠూరములను విని ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకార ధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహు నేర్పుగా బాణములను ప్రతిభటుని మీదకు ప్రయోగించెను. ఆకాశమందుండి చూచడి దేవతల బాణముల తూడి నుండి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేకపోయిరి. బహు నేర్పుతో బాణములను వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూది దూరు సందు లేకుండా బాణవర్షం కురిసెను. ఇలా ఇరువైపులా శూరులను భటులను బంగారపు కట్లతో కూడినవి, స్వయముగా వాడి అయిన సారపట్టిన బడినవి, స్వనామ చిహ్నితములు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప నారాచములతోనూ ఇనుప అలుగుల గల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటలతోనూ కొట్టుకొని ఒకరినొకరు. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి, గుర్రపు రౌతులను ఏనుగుబంట్లు చంపిరి, రథికులు కాల్బంట్లను చంపిరి, కాల్బంట్లు రథికులను చంపిరి. ఇట్లు తొడలు, భుజములు, శిరస్సులు, అంగములు తెగి చాలామంది సైనికులు హతమైరి. అచ్చట నెత్తురులతో ఒక నది ప్రవహించెను.
ఆకాశమందు మేఘాచ్ఛాదితలైన అప్సరసలు స్త్రీలు లావైన కుచములతో ఉప్పుచుండి వచ్చి చూచి వీడు నావాడు వీడు నావాడని పలుకుచుండగా శూరహతులైన శూరులు యుద్ధమందు మృతినొంది దివ్యాంబదారులై విమానములెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవతాస్త్రీ సంభోగా సుఖములకై పాటుపడుచుండిరి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకొని దేవతా స్త్రీలతో కూడుకొని గంధర్వాప్సరసుల చేత కొనియాడబడుచు స్వర్గమునకు పోదురు. కాంబోజుడు మొదలగు రణ కోవిదులైన శూరుల చేత ఇతర రాజుల చేతను సుభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగరుపడుచున్నది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారంగా సాయంకాలమందు పట్టణమునకు ప్రవేశించెను. తిరిగి రాజులను యుద్ధభూమిని వదిలి కొంచెం దూరంలో డేరాలు వేయించి వాటి యందుంటిరి. యుద్ధభూమి భూత ప్రేత పిశాచ బేతాళములతోడను నక్కలతోడను రాబందులతోడను గద్దలతోడను మాంసాశనులతో ప్రకాశించుచుండెను. కాంబోజరాజుకు 13 అక్షౌహిణుల సైన్యం ఉన్నది. 3 అక్షౌహిణుల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమందో ఓడిపోటకును తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమింపబడటకును చింతించుచుండెను. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచే ఏమీ తోచకున్న పురంజయునితో సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడను ఒక పురోహితుడు ఇలా సలహా ఇస్తాడు. ఓ రాజా, శత్రుబృందముతో సహా వీరసేన మహారాజును జయించగోరితివేని విష్ణుమూర్తిని సేవ చేయము. ఇప్పుడు ఈ కార్తీక మాసము నిండు పౌర్ణమి కృత్తికా నక్షత్రంలో కూడి ఉన్నది కాబట్టి ఇది అలభ్య యోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజించుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరిముందు గోవింద నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యము చేయము. సుశీలుడు ఇట్లు చెప్పిన వెంటనే కార్తీక వ్రతం ఆచరించాలని నిశ్చయించుకొని హరి తన భక్తులను ఆపత్తులను లేక రక్షించుట కొరకు తన 1000 అరలు గల విష్ణుచక్రమును పంపిస్తాడు. కార్తీక మాసమందు చేసిన పుణ్యము మహిమను చెప్పుటకెవరి తరము కాదు. ఈ నీ అధర్మ ప్రవర్తన వలన అపజయం కలిగినది. ఇక ముందు సద్ధర్మ పరుడుగా ఉండుము. అట్లయినా కొనియాడదగిన వాడవగడవదు. నిన్ను అందరూ గౌరవిస్తారు. నీకు దైవకృప లభిస్తుంది. ఓ రాజా, కార్తీక వ్రతమాచరింపుము. హరిభక్తుడుగా మారుము. కార్తీక వ్రతం వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగుతాయి. నా మాట నమ్మము. త్వరగా ఈ వ్రతమును ప్రారంభించము మిగతా అని సలహా ఇస్తాడు సుశీలుడనే పండితుడు. మిగతా కథ 22వ అధ్యాయంలో వినండి. శుభమస్తు.